ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా యొక్క వందనాలు. ఈ యొక్క సమయమందు 29వ కీర్తనల గ్రంథము నుంచి ఆరాధనా వాక్యంగా మనము ధ్యానం చేసుకుందాం.
వందనాలయ్యా.
మొదటి రెండు వచనాలు మనము చదువుకుందాం. ఈ కీర్తన దావీదు రాశారు. చదవండి.
యెహోవాకు
దైవపుత్రులారా, యెహోవాకు ఆరోపించుడి,
పుస్తకాలు
ప్రభావ మహాత్మ్యములను యెహోవాకు ఆరోపించుడి. యెహోవా నామమునకు చెందవలసిన ప్రభావమును ఆయనకు ఆరోపించుడి. ప్రతిష్ఠితములగు ఆభరణములను ధరించుకొని ఆయన ఎదుట సాగిలపడుడి. దేవుడు తన మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్. మొదటి మాటలో దేవుని వాక్యం ఏం మాట్లాడుతున్నది? దైవపుత్రులారా. రాజకుమారుని ఏమంటారండి? రాజకుమారుడు అంటారు. కలెక్టర్కి కుమారుడు పుడితే ఈయన కలెక్టర్ కొడుకు అంటారు. ఎమ్మెల్యేకి కొడుకు పుడితే ఈయన ఎమ్మెల్యే కొడుకు అంటారు. ఉదాహరణకి ఈ ఊర్లో సర్పంచ్ ఉన్నాడు, సర్పంచ్ కొడుకున్నాడు. ఆ కొడుకుని ఎక్కడికైనా జనాల మధ్యలోకి వెళ్తే ఏమంటారు? అమ్మో, ఈయన సర్పంచి కొడుకు అంటారు కదా, అవునా?
సర్పంచ్ గారు, సర్పంచ్ గారు అబ్బాయి.
అలాగే దైవపుత్రులారా అని దావీదు రాజు ద్వారా ఈ విధంగా సంబోధించుటకు గల కారణమేంటి అంటే, ఎవరైతే ఈ సృష్టికి కారణభూతుడై ఉన్న దేవుడు ఎవరై ఉన్నారో ఆయనను దేవుడిగా అంగీకరించి ఆయన మాట చొప్పున నడిచి ఆయన యొక్క ఉద్దేశానుసారంగా సాగి వెళ్ళే ప్రతి వ్యక్తిని దైవపుత్రులు అంటారు. అర్థమైందా? అందరినీ దైవపుత్రులు అని అనలేరు. దైవపుత్రులు ఒక ప్రత్యేకత కలిగి ఉంటారు. వారి మాట, బ్రతుకు, ప్రవర్తన, పనితనం ఏదైనా ఎలా ఉంటుంది అంటే ప్రత్యేకంగా ఉంటుంది. వారిని ఇక్కడ మనం ఆలోచిస్తే దైవ పుత్రులుగా మనం చూడొచ్చు. ఎలా అంటావా? భూమి ఆకాశాలను తన మాట చేత కలగజేసిన ఆ దేవుడెవరో ఎరిగి ఆయన యొద్ద తమ పాపములను ఒప్పుకొని ఆయన చిందించిన రక్తంలో నా పాపములను మీ పాపములను ఒప్పుకొని ఆయనే దేవుడని అంగీకరించి ఆయన యొక్క ప్రేమ, ఆయన యొక్క ఆప్యాయత, ఆయన యొక్క అనురాగం, ఆయన క్షమించినట్లుగా క్షమించే గుణం, ఆయన సాటి మనిషి ఎడల జాలి కనికరము కలిగిన విధానం కలిగి మనం బ్రతికినప్పుడు మనం దైవ పుత్రులంగా లోకం ఎదుట వ్యక్తపరచబడిన వారంగా ఉంటాం. చూడండి, ఉదాహరణ చెప్తాను. మేలు చేసే వ్యక్తిని లోకంలో సామాన్యంగా ఎవరైనా ఏమంటారండి?
మంచోడు ఏదైనా మనం అడిగితే ఇవ్వగలడు, మంచోడు మనకు మేలు చేస్తాడు అనుకుంటారు.
అంతేనా? దేవుని లాంటోడండి, మేలు చేస్తున్నాడు అనరా?
దేవుళ్ళు అంటోడు అవును.
ఆపదలో నిన్ను ఆదుకున్నాడు, దేవునిలాగా వచ్చి నన్ను ఆదుకున్నాడండి.
కాదు, దేవుడే పంపించాడేమో అంటారు.
ఆ క్షణంలో ఒక వ్యక్తి యాక్సిడెంట్ అయింది, ఒక వ్యక్తి అప్పటికప్పుడే వచ్చి హాస్పిటల్కి తీసుకొని వెళ్ళి డాక్టర్కి చూపించాడు. దేవునిలాగా వచ్చాడు ఈయన, నా ప్రాణం నిలబడింది అంటారా? సామాన్యంగా లోకంలో ఒక మంచి పని చేస్తే ఆ మనిషిని దేవునిలాగా కొలిచే పరిస్థితి, దేవునిలాగా పోల్చి చూసే పరిస్థితి మనం సామాన్యంగానే ఎరుగుదుము. అయితే వారు దేవుళ్ళ మరి కాదు కదా. ఎందుకు దేవుణ్ణి ఆపాదించి ఆ మనిషిని అలాగా అన్నారు అంటే, దేవుని గుణలక్షణం మంచి పని చేయడం, మేలు చేయడం, బాగుపరచడం, క్షేమాభివృద్ధి కలగచేయడం, ప్రేమించడం, ఆదరించడం, భేదము చూపకుండా అందరినీ సమముగా ఎంచడం. ఇది దైవ లక్షణం. కాబట్టి ఆ లక్షణములలో కొన్ని లక్షణాలు మనుషులు కనపరిచినప్పుడు ఆ మనుషులను దేవునిలాగా మేలు చేశాడు, దేవుని లాంటి మనసు కలిగిన వాడు, అతని వంటి మంచితనం నేను ఎక్కడ చూడలేదని మనం ఎందుకు అంటామంటే, దేవునికి ఉన్న ఆ గుణ లక్షణాలలో కొన్నింటిని ఆ మనుషుడు కలిగి నడుస్తున్నప్పుడు అతన్ని దేవుడు అన్న భావనతోటి సమాజం కొంతమేరకు అతనిని పొగిడేదిగా ఉంటుంది. అయితే ఈ దైవపుత్రులు అని పిలువబడే వారిని మనం ఆలోచిస్తే అచ్చం క్రీస్తులాగా నడిచిన వారిని అలనాడు అంతియొకయలో మొట్టమొదట క్రైస్తవులు అనబడి పిలువబడ్డారు. ఎందుకంటే క్రీస్తులాగా నడుస్తున్నారు, క్రీస్తులాగా ప్రేమిస్తున్నారు, క్రీస్తులాగా ఆదరిస్తున్నారు, క్రీస్తులాగా స్వస్థపరుస్తున్నారు, క్రీస్తు యొక్క ప్రేమను సమాజంలో వ్యక్తపరుస్తున్న విధానాన్ని ఆ ప్రజానీకము ద్వారా సమాజంలో ఉన్న సకల ప్రజలు చూస్తున్నప్పుడు అచ్చం క్రీస్తు ప్రభు లోకంలో ఉన్నప్పుడు చేసినట్లుగానే తన శిష్యులు కూడా అలాగూ చేస్తున్నారు, నిజంగా వీరు క్రైస్తవులు అని ఆనాటి సమాజం పలికింది. ఈనాడు కూడా లోకంలో పాపంలో, శాపంలో, అపరాధంలో, అంధకారంలో, వ్యసనంలో తిరిగి నడుస్తున్నప్పుడు ఆ మనిషిని సమాజం గుర్తించలేదు. ఆ మనిషినే దేవుడు పట్టుకున్నప్పుడు, దేవుడు తనను దర్శించినప్పుడు, దేవుడు తనను తాను వ్యక్తపరుచుకున్నప్పుడు, తన బ్రతుకు మారిన తరువాత అతడి మాట, ప్రవర్తన, బ్రతుకు, నడత అభివృద్ధి పొంది నలుగురిలో పేరు ప్రఖ్యాతలు కలిగి నలుగురికి సహాయం చేసే విధానంలో ఎదిగిన ఆ వ్యక్తిని లోకమేమంటుందంటే, గతంలో ఇలాంటి వాడు ఉపయోగం లేనివాడు, ఇప్పుడు దేవుణ్ణి నమ్మినందుకు అతడు నిజంగా దేవుని దయ వలన ఇతడు మేలు పొంది ఇతరులకు మేలు చేస్తున్నాడు అని పేరు పొందిన వ్యక్తి దైవ కుమారుడు, దైవ పుత్రుడు. ఎందుకంటే వీళ్ళు ప్రత్యేకింపబడిన వ్యక్తులండి. వీళ్ళ జీవితాలు మాకు గతంలో తెలుసండి, అయితే ఇప్పుడు గతంలో ఉన్నట్టుగా ఇప్పుడు లేవండి అని అంటున్నారే, వారు దైవ పుత్రులు. అబ్రహాము దేవుని నమ్మాడు, అది అతనికి నీతిగా ఎంచబడ్డాది. ఆ అబ్రహామును ఆశీర్వదించిన ఆ దేవుడే ఈనాడు ఆ ఆశీర్వాదమునకు కర్త, దాన్ని కొనసాగించు యేసు రక్తంలో కడగబడిన ప్రతి ఒక్కరూ దేవుని పుత్రులుగా, దేవుని బిడ్డలుగా పరిగణించబడుతున్నారు. ఈ భాగ్యం మనకు ఎలా దొరికింది అంటే మన నీతి కార్యమును బట్టో, మన మంచితనమును బట్టో, మన భక్తిని బట్టో, మనకున్న జ్ఞానమును బట్టో, ధనమును బట్టో, పొలమును బట్టో, అందమును బట్టో కలగలేదు. కానీ తన కుమారుడైన యేసుక్రీస్తు యందు విశ్వాసముంచు ప్రతి వాడు కుమారునిగా పరిగణింపబడుట వలన, తన రక్తంలో కడగబడుట వలన మనకి కుమారులు కుమార్తెలు అని పిలువబడే భాగ్యం దొరికింది. ఇట్టి గొప్ప భాగ్యాన్ని ఇచ్చిన ఆ దేవుణ్ణి మనం ఎంతగా స్తుతించాలండి. అందుకే ఇక్కడ అంటున్నాడు ఏమని? దైవపుత్రులారా యెహోవాకు ఆరోపించండి. మీరు ఆయన బిడ్డలనుగా ఆయన యొక్క కుమార్తెలు కుమారులుగా చేయబడిన విధమును బట్టి మీ దేవుడైన ఆ ప్రభువుని ఏం చేయాలి అంటే ఇట్టి ఆధిక్యతనిచ్చిన ఆయనకు మహిమను చెల్లించాలి, ఘనతను చెల్లించాలి, ప్రభావమును చెల్లించాలి. ఎందుకు అంటే పాడైపోయిన మనలను బాగు చేయటానికి వచ్చినందుకు, చెడిపోయిన మనలను ఆయన శుద్ధి చేయటానికి వచ్చినందుకు, నరకానికి వెళ్ళాల్సిన మన బ్రతుకులను నిత్య జీవంలోనికి నడిపించుటకు వచ్చిన విధమును బట్టి, ఆయనతో సంబంధాన్ని తెగిపోయిన మనకు మరలా క్రీస్తు యేసు ద్వారా దేవునితో సంబంధాన్ని, ఐక్యతను, అన్యోన్యతను, ప్రేమను, అనురాగాన్ని అనుగ్రహించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చి మనకి ఇచ్చిన ఈ భాగ్యాన్ని బట్టి తండ్రి అయిన దేవునికి మనము ఏం చేయాలి అంటే మహిమా ఘనత ప్రభావములను ఆయనకి ఆరోపించాలి. అది ఆరోపించుట కొరకే నిన్ను నన్ను విలువైన తన స్వరక్తమిచ్చి సంపాదించుకొని ఉన్న సంఘములో నిన్ను నన్ను నాటాడు. కాబట్టి ఆయన్ని మనం ఆరాధించాలి, ఆయన్ని మనం ఘనపరచాలి. రెండవ మాట చూస్తే యెహోవా నామమునకు చెందవలసిన ప్రభావమును ఆయనకు ఆరోపించాలి. ఆయన ఎంత గొప్ప దేవుడు అంటే భూమిని ఆకాశములు కేవలం మాట చేత కలగచేసిన దేవుడండి. రోగులనెల్లా మాట చేత స్వస్థపరిచిన దేవుడండి. చనిపోయిన వారినెల్లా లేచిరా అనగానే పేరు పెట్టి పిలవగా లేచి వచ్చిన వారిగా ఉన్నారు. అంత గొప్ప దేవుణ్ణి కలిగిన మనం ఆయన మాట వలన మనం రక్షణ పొందలే, కానీ ఆయన బలియాగమును బట్టి, ఆయన తిరిగి లేచుటను బట్టి, ఆయన ప్రత్యక్షతను బట్టి ఆయన మనకిచ్చిన ఈ భాగ్యానికి మనం ఏమిచ్చి ఆయన్ని రుణం తీర్చుకోగలమండి? ఏమిచ్చి ఆయన గొప్ప నామాన్ని మనము రుణం తీర్చుకోగలమంటే ఏమి ఇచ్చినా మనం ఆయన రుణము తీర్చలేం. కాబట్టి ఆ దైవానికి పుత్రులుగా చేయటానికి దైవ కుమారుడు లోకానికి వచ్చి ప్రాణమిచ్చి తన బలియాగంలో రక్షణ తన బిడలుగా చేసుకునే భాగ్యమును మనకు అనుగ్రహించినందుకు ఆయనని మనం ఈ సమయమందు ఆరాధిద్దాం, ఆయన నామాన్ని ఘనపరుద్దాం. దేవుడు తన మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్, ఆమేన్.